మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నిషి వైజయంతి అక్కడి నుంచి బయటికి వెళ్ళగానే దాత్రి వెళ్తూ ఉంటుంది. కౌశికి వెళ్లకుండా దాత్రి చేతిని అడ్డు పెట్టుకుంటుంది. కేదార్, దాత్రి, సురేష్, కౌశికి నలుగురు హాస్పిటల్లోనే కౌశికి బెడ్పై ఉంటే మాట్లాడుకుంటూ ఉంటారు. మనం బిడ్డ బ్రతికే ఉంది సురేష్, చనిపోలేదు. మీ తమ్ముడు నాకు రక్షగా ఉండి నన్ను కాపాడాడు. నన్ను నా బిడ్డకి ఏమీ కాకుండా నా తమ్ముడు కేదార్ నన్ను కాపాడాడు అని కౌశికి చెప్ప చెప్తూ ఉంటుంది. అవునా అని సురేష్ చాలా షాకింగ్గా కౌశికిని అడుగుతూ ఉంటాడు. దాత్రి కేదార్ కూడా కళ్ళతోనే కౌశికి వదినకు ఏమీ కాలేదు ఈ దాత్రి కేదార్ కూడా చెప్తూ ఉంటారు. కౌశికిని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కౌశికి సురేష్తో, నేను ఆ రోజు నా తమ్ముడికి రాఖీ కట్టలేకపోయాను, కానీ ఈరోజు నన్ను నన్ను నా కడుపులో ఉన్న బిడ్డని కాపాడాడు కదా, అందుకే ఇప్పటికైనా కళ్ళు తెరిచి నా తమ్ముడికి రాఖీ కట్టకపోతే ఎలా? ఈరోజే నేను మంచి రోజు అనుకొని కేదార్కి రాఖీ కట్టబోతున్నాను సురేష్ అని కౌశికి సురేష్తో చెప్తూ ఉంటుంది. సురేష్ కూడా దానికి చాలా సంతోషపడుతూ ఉంటారు. దాత్రి కేదార్ను తన గదిలోకి కౌశికి తీసుకువెళ్ళి ఎవరికీ తెలియకుండా కేదార్కి హారతి ఇచ్చి చేతికి రాఖీ కడుతుంది. కేదార్ ఆ రాఖీని తీసుకు చూసుకొని చాలా సంతోషపడుతుంటాడు. అయితే కౌశికి బంగారు రాఖీని కేదార్ చేతికి కడుతుంది. దాత్రి కేదార్ను సంతోషాన్ని చూసి చాలా చాలా సంతోషపడుతుంటుంది కౌశికి. కా దాత్రి కేదార్లు ఇద్దరు కూడా కౌశికి గది నుంచి బయటికి వస్తారు. కేదార్ మాత్రం తన చేతికి ఉన్న ఆ రాఖీని చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే నిషి అక్కడికి వచ్చి, ఏయ్ ఆగండిద్దరు, కేదార్ ఆగుతావా అని అనడంతో యువరాజ్తో పాటు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది నిషి అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. కేదార్, ఇప్పుడు నేను అడిగినట్లు తన చేతిని నాకు చూపించాలి, మీ అందరికీ నేను ఒక పెద్ద తమాషాను చూపిస్తాను అని నిషి చెప్తూ ఉంటుంది. నిషి అలా చేయిని చూపించమని అడుగుతూ ఉంటుంది. కేదార్ తన చేతిని వెనక్కి పెట్టుకుంటాడు. నిన్నే అడుగుతున్నది, చేయి చూపిస్తావా లేదా అని నిషి అడుగుతూ ఉంటుంది. నిషి వైజయంతికి తెలియకూడదని కౌశికి కడుపులో బిడ్డ పోయిందని అబార్షన్ అయిందని దాత్రి కేదార్లు చెప్పారా, లేక వాళ్ళ వాళ్ళకి కూడా కౌశికి బాధ కౌశికి బిడ్డకి ఏమీ కాలేదని తెలుసా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.